Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు జ్ఞానోదయం. ఒకప్పుడు ధారానగరాన్ని శూరసేనుడు అనే రాజు పాలించేవాడు. అతను ప్రతి చిన్న విషయంలోనూ తన గొప్పతనం కనిపించాలని తాపత్రయపడేవాడు. రాజ్యంలో తన ఆధ్వర్యం లేకుండా ఏ చిన్న కార్యం కూడా జరగరాదు అన్న పట్టుదల ఆయనకు ఉండేది. ఆ రాజ్యంలో ఆనందుడు అనే శివభక్తుడు ఉండేవాడు. అతను బీదసాదలకు చేతనైన సహాయం చేస్తూ మంచివాడుగా పేరు తెచ్చుకున్నాడు. అతనికి ఒక శివాలయం కట్టించాలనే తలంపు కలిగినది. పది మంది దగ్గర చందాలు పోగు చేసి ఈశ్వరునికి ఒక ఆలయం కట్టించాడు. ఆలయంలో ప్రాణప్రతిష్ఠ అయినాక మొదటి పూజ ఎవరు చెయ్యాలి అన్న సమస్య వచ్చింది. ఆలయం చిన్నది కావటంతో దాన్ని కట్టడానికి పెద్దగా చందాలు వేసిన వారు, శివభక్తులుగా ప్రసిద్ధులైన వారు కొందరు ఉన్నారు. అయినా రాజుగారు ఇటువంటి విషయాలలో చాలా పట్టుదల గలవాడు. మొదటి పూజ మహారాజుది కావటమే మంచిది, లేకపోతే ఆయనకు కోపం రావచ్చునని ఆనందుడు అనుకున్నాడు. అతను శూరసేనుడి వద్దకు వెళ్ళి, మహారాజా, నీలకంఠుని కోసం ఒక ఆలయం కట్టించాను. అందులో మొదటి పూజ తమ చేత జరిపించాలని వచ్చాను అన్నాడు. ఈ మాటకు రాజు సంతోషించి, అలాగే శివాలయం కట్టే పని పూర్తి అయ్యిందన్నమాట. పూజ ఏ రోజు జరిపించబోతున్నారు? మేము ఎప్పుడు రావాలి అని ఆనందుణ్ణి అడిగాడు. రేపు సరిగ్గా ఎనిమిది గంటలకు ప్రాణప్రతిష్ఠ అయిపోతుంది. మీరు అదే సమయానికి వస్తే మొట్టమొదటి పూజ మీదే జరుగుతుంది అన్నాడు ఆనందుడు. తప్పకుండా వస్తాం అని రాజు ఆనందుణ్ణి పంపించి వేశాడు. మర్నాడు ఎనిమిది గంటలకు మొదటి పూజకు అంతా సిద్ధంగా ఉంది. జనం అంతా రాజుగారి రాక కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. కాని రాజు మాత్రం రాలేదు. రాజు కోసం చాలాసేపు చూసి ముహూర్త గడియ మించిపోవటం అశుభం అనుకొని ఆనందుడు తన పూజతో ప్రారంభించి తర్వాత ఒక్కొక్కరిని పూజ చేయించసాగాడు. తన రాక కోసం ఎంత ఆత్రంగా జనం ఎదురుచూస్తూ ఉంటారో చూడాలన్న ఉద్దేశంతో రాజు కావాలనే ఆలస్యంగా బయలుదేరి వచ్చాడు. అప్పటికే చాలామంది నగరవాసులు పూజలు జరిపించి వెళ్ళిపోయారు. రాజుకు సంగతి అంతా తెలిసింది. ఆయన ఎక్కడలేని కోపంతో నిలువెల్లా ఊగిపోతూ, ఈ ఆలయంలో మొదటి పూజ జరిపించినది ఎవరు అని ఆనందుణ్ణి అడిగాడు. నేనే మహారాజా, నన్ను క్షమించండి. ముహూర్తం మించిపోవటం అశుభం అనుకొని నా పూజే మొదట జరిపించాను అన్నాడు ఆనందుడు వినయంగా.
నీచుడా, నన్ను మొదటి పూజకు ఆహ్వానించి అవమానిస్తావా? వీణ్ణి ఆలయం ముందే ఉరి తీయండి అని రాజు ఆజ్ఞాపించాడు. మరుక్షణంలోనే గర్భగుడిలో నుంచి ఈ మాటలు మారుమ్రోగాయి. మూర్ఖుడా, నా ఆలయం ముందు నా భక్తుణ్ణి ఉరితీస్తావా? నీ అల్పబుద్ధితో ప్రజల్ని పీడిస్తున్నావు. నిన్ను నీ వంశాన్ని నాశనం చేస్తాను అని. అందరూ దేవుడికి ఆగ్రహం వచ్చిందని అనుకున్నారు. రాజు వణికిపోతూ, స్వామి, నా తప్పు మన్నించండి, ఇంకెన్నడూ నా అల్పత్వంతో ప్రజలను బాధపెట్టను అన్నాడు. ఆ మరుక్షణం లోపలి నుంచి మళ్ళీ ఇలా వినిపించింది. శూరసేన, నీ గొప్పదనం ఇతరులు చెప్పుకోవాలి గాని నువ్వే ప్రదర్శించరాదు. నిత్యము నన్ను ధ్యానించు, నీకు నీ రాజ్యానికి శుభం చేకూర్చుతాను అని. శూరసేనుడు తన పూజ ముగించి నమ్రతగా వెళ్ళిపోయాడు. ఆనందుడికి మాత్రం ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. అందరూ వెళ్ళిపోయాక ఆయన గర్భగుడిలోకి వెళ్ళి చూశాడు. లింగం కింది దిమ్మ వెనుక నుంచి అతని శిష్యుడు నవ్వుకుంటూ ఇవతలకి వచ్చాడు. మీరు మొదటి పూజ జరిపించినప్పుడు రాజు మిమ్మల్ని శిక్షిస్తాడని ఊహించి ఇలా చేశాను. రాజు రాజుకు ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా జ్ఞానోదయం కలిగించాలి కదా అన్నాడు శిష్యుడు. ఆనందుడు క్షణం పాటు ఆశ్చర్యపడి, అవునురా, నువ్వు చాలా మంచి పని చేశావు అంటూ శిష్యుణ్ణి కౌగులించుకున్నాడు. అటు తర్వాత శూరసేనుడు ప్రతిదానికి ముందు నేను అంటూ రావటం మానుకొని చాలా కాలం పాటు బాగానే రాజ్యం చేశాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.